హలో అండి, welcome to another mini vlog. నేను పల్లవి, మీరు చూస్తున్నారు NETI MAHILA YouTube channel. So ఫైనల్గా అయితే మేము మా అత్తయ్య మామయ్యని ఫ్లైట్ ఎక్కించే టైం అయితే వచ్చేసిందండి. సో ఇప్పుడు మేమైతే ఎయిర్పోర్ట్లో ఉన్నాము. మార్నింగ్ టెన్కి అయితే ఫ్లైట్ అనమాట. మేము సెవెన్ థర్టీ అట్లా అయితే ఎయిర్పోర్ట్కి రీచ్ అయ్యాము. రీచ్ అవ్వగానే పోర్టర్ని మాట్లాడుకొని, సో మేము ట్రాలీ మీద లగేజ్ అంతా పెట్టేసుకున్న తర్వాత ఇంకా రూపీస్ని పౌండ్స్లోకి అయితే కన్వర్ట్ చేస్తున్నారు. మనకు అక్కడ ఎక్స్చేంజ్ ఉంటుంది కదా, మనీ ఎక్స్చేంజ్, దానిలోకి వెళ్ళగానే కనిపించింది. సరే కదా అని చేస్తున్నారు. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత పోర్టర్కి ఏమైనా ఇవ్వాలి అని అంటే ఉంటాయని చెప్పి, ఒకవేళ మా బావగారు రావడం లేట్ అయినా, వాళ్ళకి కనిపించడం లేట్ అయినా, సో వీళ్ళకి పోర్టర్ని మాట్లాడుకోవడానికి ఏమాత్రం టెన్షన్ లేకుండా చేతిలో పౌండ్స్ ఉంటే హ్యాపీగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇక్కడ మా హస్బెండ్ అయితే కన్వర్ట్ చేస్తూ ఉన్నారనమాట. సో ఇవి సిక్స్ థౌజండ్ ఇస్తే సిక్స్టీ పౌండ్స్ అయితే ఇచ్చారు. సో ఫైనల్గా వాళ్ళైతే లోపలికి వెళ్ళిపోయిన తర్వాత మేమైతే ఎప్పుడు పైన ఫ్లోర్ని ఎక్స్ప్లోర్ చేయడమే అలవాటు. ఒకసారి కిందకెళ్ళి నీలోఫర్ ఉందన్నారు కదా, టీ తాగుదామని కిందకి వచ్చాము. సో నెక్స్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను.